హలో అండి హలో అండి అందరికీ నమస్కారం. ఈరోజు వలిగొండ మండలం అక్కంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణం అనేది జరుగుతుందండి. ప్రజెంట్ ఇక్కడ సైట్కి విజిట్ చేయడానికి వచ్చాం మనము. చూడొచ్చు మీరు, ఆరు వందల ఎస్ఎఫ్టీ లోపు చాలా చక్కగా ఇల్లు అనేది నిర్మాణం చేసి ఉన్నది. ఇవి మనకు తూర్పు ఫేస్ అండి ఇది. సో కాబట్టి తూర్పు ఈశాన్యంలో మెయిన్ డోర్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మెట్లు కూడా రావడం జరిగింది. పైన మనకు స్లాబ్ అనేది కంప్లీట్గా చూడొచ్చు మీరు. ఇదంతా కూడా కేవలం సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లోపు, ఫైవ్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీలో ఇది అనేది రావడం జరిగిందండి. మెయిన్ డోర్ ద్వారా మనం లోపలికి ప్రవేశిస్తున్నాము. చూడొచ్చు, ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో ఇంకో డోర్ అనేది రావడం జరిగిందండి. దాని తర్వాత ఇదంతా హాల్. మనకు హాల్ కూడా మంచిగా స్పేసియస్గా మంచి టైప్లో, అంటే ఒక రెండు ఫ్యామిలీలు ఈజీగా అకామిడేట్ అయ్యేటట్టు హాల్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా సిక్స్ బై ఎయిట్ డైమెన్షన్స్తో కిచెన్ కూడా రావడం జరిగిందండి. సఫిషియెంట్గా ఒక ఫ్యామిలీకి మంచిగా సరిపోతుందండి. ఇది పూజా గది అండి. పూజా గది కూడా మంచిగా నీట్గా పెద్దగా రావడం జరిగింది. నెక్స్ట్ నైరుతి భాగంలో మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా సుమారు పన్నెండు పద్నాలుగు డైమెన్షన్తో మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా రావడం జరిగిందండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా రావడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్కి. డోరు, అలాగే డోర్కి ఎదురుగా విండో, ఎల్ టైప్లో ఇక్కడ వీళ్ళు సామాన్ పెట్టుకోవడానికి సజ్జా కూడా ప్రిఫర్ చేసుకున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచిగా సరిపోయేంత టెన్ ట్వెల్వ్ సైజెస్తో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా రావడం జరిగిందండి. ఇది ఓన్లీ ఇక్కడ బాత్రూమ్ అనేది ఇచ్చుకోవడం జరిగింది. ఇట్లా స్నానం చేయడానికి, యూరినల్ పర్పస్లో వాడుకోవడానికి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే చిన్న ఏరియాలో డబల్ బెడ్రూమ్ అనేది నీట్గా ఒక ఫ్యామిలీకి మంచిగా సరిపోయే విధంగా ఈ యొక్క ప్లాన్ అనేది చేయడం జరిగిందండి. ప్రజెంట్ కన్స్ట్రక్షన్ ఉన్నది. వీళ్ళకి ఫస్ట్ బిల్ అన్న సెకండ్ బిల్ కూడా పడిపోయింది. స్లాబ్ కంప్లీట్ అయింది, కానీ ఇంకా స్లాబ్కి సంబంధించిన బిల్ అనేది టూ ల్యాక్స్ అనేది రాలేదు. ఇది పెండింగ్లో ఉంది. ఇది వచ్చిన తర్వాత మిగతా ప్లాస్టింగ్ ఫైనల్ బిల్ అనేది దానికి రెడీ చేసి ఫైనల్ బిల్ కూడా తీసుకుంటారని చెప్పి తెలియజేయడం జరిగిందండి. ఇది కంప్లీట్ ప్లాన్ అండ్ సూపర్విజన్ మనం చేయడం జరిగింది. మీ యొక్క గృహ నిర్మాణానికి సంబంధించిన ప్లాన్ మరియు సూపర్విజన్ కన్స్ట్రక్షన్ నిర్మాణం కోసం మనల్ని సంప్ర సంప్రదించండి. మీకు నచ్చినట్టు అందరు మెచ్చేటట్టు ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు. మన వీడియో నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.